మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు eight nine one nine seven six three eight seven two.
ప్రాణగండం ఉందని జాతకంలో ఉంది.
హ్మ్. హ్మ్.
నువ్వు యాక్సిడెంట్ రూపంలో చనిపోతావనో, లేదంటే ఇంకేదో మొత్తానికి ప్రాణగండం ఉంది.
ఓకే.
మీరు ప్రాయశ్చిత్తం చేస్తే అది తప్పుతుందా?
తప్పుతుంది.
కర్మ తప్పు తప్పుతుందా?
తప్పుతుంది. హ్మ్. ఖచ్చితంగా నియమ నిష్టలతో ఉన్న వాళ్ళు చెయ్యాలి. ఇప్పుడు నే నే నేను ఎవరినో కూర్చోబెట్టి అయ్యా ఈ జపం చేయండి అని ఋత్విక్వరణ ఇచ్చేస్తే అది తపస్సు అనేది మూడు మూడు భాగాలుగా ఉంటుంది.
ఓకే. ఓకే.
పూర్తిగా నియమ నిష్టలతో ఉన్న వాళ్ళు చేస్తే వంద శాతం ఫలితాన్ని ఇస్తుంది.
ఓకే.
తర్వాత సరే పొద్దున్నుంచి పూజ చేసుకునేటప్పుడే నేను పవిత్రంగా ఉంటాను, ఇతర టైంలో నేను మామూలుగానే ఉంటాను అన్న వాళ్లకు మధ్యమం. ఇక నేను పుట్టినటువంటిది బ్రాహ్మణ జన్మ, నేను ఏం చేసినా నా పుట్టుకకే పవిత్రత ఉంది అనేటటువంటి భావనలో ఉండి వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా, అంటే వాళ్ళు నిత్య విధి సంధ్యాస్నానం జపో హోమం దేవతానాంచ పూజనం ఆతిథ్యం వైశ్వదేవంచ షట్కర్మాని దినే దినే, అతి ముఖ్యమైనటువంటి బ్రాహ్మణుడిగా జన్మి జన్మనెత్తి చేయవలసిన కర్మలు ఏమీ చేయకుండా నా జన్మే పవిత్రం అని చెప్పేసి నీ ఇష్టం వచ్చినట్టుగా ఉంటే అతను చేస్తే అధమం, అంటే అతను చేస్తే ఓ పది శాతమే, ఎందుకంటే పూర్వజన్మ పుణ్యం ఉంది కాబట్టి పది శాతమే.
ఓహ్! <clears throat> అచ్చా!
మరి నువ్వు ఇలా చూసుకోవాలి, వంద శాతం నియమనిష్టలతో శ్రద్ధతో ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది తినకుండా పవిత్రంగా మడిగా ఉంటూ ఉన్న వాళ్ళతో నువ్వు మహామృత్యుంజయ అపమృత్యుంజయ ఇలా రకరకాల మృత్యుంజయ మహామంత్ర మూలమంత్రాలతో ప్రాయశ్చిత్తాలు చేస్తే జరగవలసినటువంటి గండాన్ని తప్పించవచ్చు.
ఓహో!
తర్వాత ఏమండి వాడికి ముప్పై ఏళ్ళ ఆయుష్ ఉంది, మీరు చేస్తే వాడి ఆయుష్ ఏమైనా పెరుగుతుందా?
హ్మ్.
ముప్పై ఏళ్ళ ఆయుష్ ఉంది ఎవరికో So and so, ఆయనకు మీరు చేయడం వల్ల ఏమైనా ఆయుష్ పెరుగుతుందో ఒక నమ్మకం అండి.
<clears throat> yes. yes.
ఇప్పుడు మేము పెరుగుతుంది అనే చేస్తాం. అక్షంతలేసేటప్పుడు అర్ధాయుష్తో పోవుగాక అని ఏ నోరైనా పలుకుతుందా? ఎంతటి దుర్మార్గుడైనా, అంటే ఏ అది కనీసం జా జాలి లేని వ్యక్తి అయినా సరే ఆశీర్వదించేటప్పుడు అలా అనడు.
అవును. అవును.
కాబట్టి అర్ధాయుష్తో ఖచ్చితంగా నువ్వు వెళ్ళిపోవాలని ఆయన డిసైడ్ అయ్యారనుకోండి ఆ పరమాత్మ, నువ్వు ఎన్ని కర్మలు చేసినా అది ఆగదు.
అవును. హ్మ్.
కానీ మరి నీ జపము నీ తపం ఎందుకయ్యా? బ్రతికినంతకాలం అంటే ఆ ముప్పై ఏళ్ళు రాజయోగాన్ని అనుభవిస్తూ, ఆ ముప్పై ఏళ్ళు నియమ అంటే నిందలు లేకుండా అపనిందలు లేకుండా బ్రతికినంత కాలం ప్రశాంతంగా హాయిగా బ్రతకడం ఒక యోగం, అలా కాపాడుతుంది.
ఓకే. హ్మ్. <clears throat>
తర్వాత వాహన గండంలో ప్రాణమే పోవడం కాకుండా చెయ్యో కాలో ఇరిగే అవకాశం ఉంటుంది. అలా ఇరిగితే జీవితాంతం మంచాన పడి భార్య చేయక పిల్లలు చేయక అందరు అసహించుకుంటూ విసుక్కుంటూ ఇక నన్ను ఎప్పుడు తీసుకెళ్తావా శ్రీ వెంకటేశ్వర కలియుగ ప్రత్యక్ష దైవం అంటున్నారు, నన్ను ఎంత త్వరగా తీసుకెళ్తావు అదే నా కోరికని లేచినప్పటి నుంచి భగవంతుణ్ణి ప్రార్థిస్తూ నరకం అనుభవిస్తూ మంచాన ఉంటారు కదా, అలా జరగకుండా రక్షిస్తాడు. అరే ఫలానా వేద బ్రాహ్మణుడు అందులో అక్షరలక్ష తపోబలం ఉన్నటువంటి వ్యక్తి తపస్సు ధారపోశాడు. అది ఎందుకోసం అంటే పలానా సత్యనారాయణ పైడిపాళ్ల గోత్రము, ఈ వ్యక్తికి ఈ విధంగా ఈ ఇబ్బందులు రావద్దని అక్కడ మార్కేసేస్తాడు పరంజ్యోతి పరమాత్ముడు.
ఓకే.
అప్పుడు ఏమవుతుందంటే నీ ప్రాణం ఎంతకాలం ఉండాలో అంతకాలం సుఖంగా ఉంటావు, సునాయాసేన మరణాన్ని పొందుతావు.
ఓకే.
కర్మ ఎప్పటికైనా సరే మన వెంట వస్తూ ఉంటుంది. దాన్ని ఆపుతూ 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 ఎప్పుడు ఏది నీకు ఇవ్వాలి అన్నది ప్రాయశ్చిత్తంతో భగవంతుడిస్తాడు.
ఓకే.
ఇప్పుడు అమ్మాయి ఇష్టపడి పెళ్లి చేసుకుంది, ఊర్లో పెద్ద పేరు, నిందపడింది.
వండర్‌ఫుల్.
అదే టైంలో అబ్బాయికి యాక్సిడెంట్ అయిపోయి చనిపోయాడు.
<coughs>
మళ్ళీ అదే టైంలో ఒక కోర్టు కేసు, పెద్ద కేసు వచ్చి ఆ వ్యక్తి పైన ఒక కేసు వచ్చి పడింది, ఎప్పటిదో తొమ్మిదేళ్ల క్రితంది. ఈ మూడు వచ్చి పడ్డాక ఆత్మహత్య చేసుకోక ఏం చేసుకుంటాడు? చేసుకున్నాడు.
హ్మ్.
జరిగిన విషయమే చెప్తున్నాను, బెంగళూరులో హుసూర్ దగ్గర. అంటే నేను అనేది ఏంటంటే, అంటే ప్రాయశ్చిత్తం అన్నది మనోధైర్యాన్ని ఇస్తుంది ఆ సమయంలో.
కరెక్ట్.
ఏమండి, రెండు వేల ఇరవై మూడులో ఇది జరిగింది, రెండు వేల ఇరవై మూడులో పలానా రోజున ఆ ఆలోచన రాకపోతే ఆ ఆ క్షణం ఆ గండ సమయం అనేది దాటిపోతే బతికేస్తాడు కదా కొన్నేళ్ళు.
ఇంకేం కాదు. కరెక్ట్. ఆ!
అంటే ఆ పరమాత్మ ఆ విధంగా చెడు ఆలోచనలు రాకుండా మనోధైర్యాన్ని, జ్యోతిష్య శాస్త్రం not a commercial అండి, అసలు ఎదుటి వ్యక్తి ఆత్మధైర్యాన్ని పెంచుతుంది కరెక్ట్గా మనం అప్లై చేస్తే.
హ్మ్.
కన్ఫామ్ నాకు మెడిసిన్ సీట్ వస్తుంది గురుగారు చెప్పారని త్రీ టైమ్స్ లాంగ్ టర్మ్ చేసి ఆ అమ్మాయి సాధించింది.
అబ్బా!
That is Lakshmikant Sharma. Hundred percent మనము ఆ వ్యక్తి మనస్తత్వాన్ని జయిస్తే ఖచ్చితంగా అతను హండ్రెడ్ పర్సెంట్ అతను అనుకున్న గోల్ రీచ్ అవుతాడు.
నమ్మాలి. నమ్మితే యెస్.
నమ్మేటట్టు నువ్వు చెప్పాలి. దేవుడికి దండం పెట్టు, నవగ్రహాలకు తిరుగు, నీ పని అయిపోతుంది.
హ్మ్.
కామన్గా నువ్వు చెప్తే, మీరు చెప్పినట్టు నేను చెప్తే అతనికి నమ్మకం ఎక్కడి నుంచి రావాలి?
ఇంకేముంటది? <coughs> కరెక్ట్.
ఈ విధంగా ఇలా ఉంది, ఇలా ఉంది, కన్ఫామ్ భగవంతుడు అన్నవాడు ఈ విధంగా పురాణాలు మనం చూసుకుంటే ఇలా కాపాడాడు అని ఆ వ్యక్తికి ఫస్ట్ ఆత్మ సెల్ఫ్ కాన్ఫిడెంట్ వచ్చిందనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ ఏదైనా సాధిస్తాడు.
హ్మ్. హ్మ్. రైట్ గురూజీ, మీరు నాగశాస్త్ర నిపుణులు గదా! ఎందుకని నాగశాస్త్రం ఏంటి కొత్తగా? అంటే నాకు అర్థం కాలేదు.
కొత్తదేం కాదండి ఇది, ఎంతో పురాణం.
హ్మ్.
ఇది ఒక కోర్సు ఉంటుంది.
ఓకే.
కొన్ని ప్రశ్నాశాస్త్రానికి సంబంధించిన దాంట్లో ఇదొకటి, సుబ్రహ్మణ్య ఉపాసన.
అచ్చచ్చ! ఓహోహో!
ఇప్పుడు మామూలుగా మనము సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే ఇగో మంచి జరుగుతుంది, లేదంటే పలానా గణపతి హోమం చేసుకోవాలి, వాస్తు హోమం చేసుకోవాలి, ఈ విధంగా ఉంటుందని ఎలాగైతే నిత్యకర్మని ఆచరిస్తూ ఉంటామో, ఈ నాగశాస్త్ర సంబంధితమైన ప్రాయశ్చిత్తాలు ఎవరైతే వాళ్ళ జాతకాన్ని చూయించి వాళ్ళు చేస్తారో ఇన్స్టంట్ గ్రోత్ అనేది వస్తుంది.
<coughs>
అంటే కలియుగంలో సర్ప, అందుకే మీరు చూడండి ఎంత పెద్ద నిధి నిక్షేపాలకు కానీ సర్పబంధనమే ఉంటుంది.
ఓకే. ఓహోహో! <clears throat> అవును.
ఏ ఎందుకలా? దాని మంత్రం అంత పవర్ వెంటనే పనిచేస్తుంది. ఎన్ని రోజులైనా ఎన్ని తరాలైనా ఆ మంత్రశక్తి తగ్గదు. అందుకే నాగశాస్త్ర సంబంధితంగా నేను ఇవాల్టికి ఇంతమంది నేను చెప్పేది విశ్వసిస్తున్నారంటే, వాళ్ళకు జరుగుతున్నాయి అంటే పూర్తిగా నాగమంత్రాలతో, సుబ్రహ్మణ్య మహామంత్రాలతో ఎన్నో పూజలు, హోమాలు, ప్రాయశ్చిత్తాలు చేయించడం ద్వారా వెంటనే వివాహం అవ్వడం, ఒక అమ్మాయి పెళ్లి చేసుకోను, నాకు సో అండ్ సో ఆ వ్యక్తితో నాకు రిలేషన్ బాగుంటుంది, నా జీవితం బాగుంటుందని చెప్పిన అమ్మాయి మారి what is what అనేది గ్రహించి పెళ్లి చేసుకుని ఇలా ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి.
<clears throat> హ్మ్.
Because of one and only Subrahmanya మహామంత్ర శక్తి.
ఆ! <clears throat> దత్తుడు అన్న, సుబ్రహ్మణ్యుడన్న ఒకటేనా?
కాదు కాదు,
అంటే మీరు దత్తోపాసకులు గదా!
దత్త దీక్ష అనేది నా ఇష్టానికి, అంటే నాకు ఎంతో ఇష్టం దత్తాత్రేయ రూపం.
<clears throat> అచ్చా!
ఎందుకు అంటే చిన్నప్పుడు నేను ఏ ఏ దేవుడు శక్తివంతం అంటే ఏ దేవుడు బలమైన వాడు అని ఎప్పుడు అడుగుతుండేవాడిని. మా తాతగారినో నాన్ననో ఎవరు కనిపిస్తే గురువులను, ఈ అసలు ఏ దేవుడు, ఆంజనేయ స్వామి చాలా బలవంతుడు, ఇంకొక ఆయన లేదు లేదు శంకరుడు ఇంకా బలవంతుడు, ఇంకొక ఆయన అమ్మవారే. అసలు లాస్ట్కి కంక్లూజన్లో మనకి ఏం తెలిసిందంటే ఈ అందరూ చెప్పిన దాంట్లో ఎక్కువగా త్రిమూర్తులు శక్తివంతులు అనేది మనకు వచ్చింది.
రైట్.
అయితే వీళ్ళ ముగ్గురు ఇట్లెవరు, మన మనిషి మనసు అదే కదా, ఇంకా తవ్వుతున్నాడు.
అంతే గదా! <clears throat> అవును.
వీళ్ళ ముగ్గురు ఇట్లెవరు, వీళ్ళు ముగ్గురు కలిస్తే ఒక రూపం. నాకు అప్పుడు ఏంటి చిన్నప్పటి నుంచి ఇక నేను ఆయన ఆయన చాలా పవర్, ఇక అందరి దేవుళ్ళకన్నా ఆయనే శక్తి ఆయనే శక్తి అని ఆయన్ని ఎక్కువగా ఏ చిన్న కష్టం వచ్చినా బాధ వచ్చినా ఆయనకు దండం పెట్టుకునేవాడిని.
<clears throat>
అలా నాకు ఆ దత్తాత్రేయ స్వామి ఇష్టదైవం అయిపోయాడు.
ఓహో!
అందుకు ఆయన దీక్షని తీసుకుని ఆయన మంత్రం, మనకు ఈ మంత్రోపదేశాలు ఎలా అంటే ఏదో పుస్తకంలో చూసి చదవడం కాదండి, గురువుల ద్వారా పుణ్య నదీ తీరంలో నదీ స్నానం చేసి గురువుల ద్వారా మంత్రాన్ని మనము ఉపదేశం తీసుకోవాలి.
కరెక్ట్. ఓకే.
అలా దత్త మంత్రాన్ని ఉపదేశం తీసుకున్నాను. అది కూడా యాజులు గారని, మద్దూరు యాజులు గారని మహాదత్త ఉపాసకులు ఆయన.
ఓకే. <clears throat> హ్మ్. అచ్చచ్చా!
ఆయన ద్వారా తీసుకొని అక్షరలక్ష జపం పూర్తి చేసి ఇంకా చేస్తూనే ఉన్నాను.
<clears throat>
ఇప్పుడు మాలా మంత్రం చేస్తున్నాను. నాకు ఆయన అంటే పంచ ప్రాణాలు.
ఓకే. <clears throat>
ఒక ఒక శరీరంలో మనకు ఇంద్రియాలు అన్నీ పనిచేయడానికి ఏదైతే ముఖ్యంగా మన బ్లడ్ బ్లడ్ ఇప్పుడు గుండెకు టచ్ అవ్వలేదు అంటే బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోయి గుండె ఆగిపోతుంది.
అవును.
అలా నిజంగా చెప్తున్నాను, మంత్రం దత్త మంత్రం చదవకపోతే నా గుండె ఆగిపోతుంది. అంత ఇష్టం నాకు ఆ మంత్రోపాసన.
అబ్బబ్బబ్బా! ఆ!
అది దత్తాత్రేయ స్వామి మంత్రాన్ని నేను ఆ విధంగా ఉపదేశం తీసుకున్నాను.
<clears throat> మాలాంటి వాళ్ళు దత్త దత్తుని స్మరించుకుంటే ఏమన్నా ఉపయోగమా?
చాలా కలియుగంలో విపరీతమైన పేరు ప్రఖ్యాతులు కానీ, డబ్బు కానీ, అష్టైశ్వర్యాలు కానీ ప్రసాదించేది దత్తాత్రేయుడు.
హ్మ్. హ్మ్.
ఆయన అంశనే సాయినాథుడు.
ఓకే.
అందుకే ఇవాళ ఎన్ని కాంట్రవర్సీస్ ఎలా ఉన్నా కూడా దైవాన్ని నమ్ముకున్నది ఏ విధమైన దైవం, ఏ రూపమైన దైవాన్ని నమ్ముకున్న వాళ్ళు మాత్రం ఎక్కడికి ఏ విధంగా అంటే నష్టపోయినట్టు లేరు చరిత్రలో.
ఆ!